నేడు మనమందరము కూడి పాడుదము పరమేశుని, ఈడు జగమున లేక ఎంతట ఎచ్చి వెలిగెడు జీవుని. నేడు మనమందరము కూడి పాడుదము పరమేశుని, ఈడు జగమున లేక ఎంతట ఎచ్చి వెలిగెడు జ్యోతిని, ఎచ్చి వెలిగెడు జ్యోతిని. నేడు మనమందరము కూడి పాడుదము పరమేశుని, ఈడు జగమున లేక ఎంతట ఎచ్చి వెలిగెడు జ్యోతిని, ఎచ్చి వెలిగెడు జ్యోతిని. కందరమ్ముల మందిరమ్ముల గగన పర్వత సీమల సుందరాధ్వని తోడ యోగులు స్తుతియొనచ్చడు దేవుని. కందరమ్ముల మందిరమ్ముల గగన పర్వత సీమల సుందరాధ్వని తోడ యోగులు స్తుతియొనచ్చడు దేవుని. నేడు మనమందరము కూడి పాడుదము పరమేశుని, ఈడు జగమున లేక ఎంతట ఎచ్చి వెలిగెడు జ్యోతిని, ఎచ్చి వెలిగెడు జ్యోతిని. చెట్టు చెట్టున గాననంబుల జలగు మధురారు తంబుల పిట్టలెవనిని పాడుచుండును ప్రీతి సాగరునాతని. చెట్టు చెట్టున గాననంబున జలగు మధురారు తంబుల పిట్టలెవనిని పాడుచుండును ప్రీతి సాగరునాతని, ప్రీతి సాగరునాతని. నేడు మనమందరము కూడి పాడుదము పరమేశుని, ఈడు జగమున లేక ఎంతట ఎచ్చి వెలిగెడు జ్యోతిని, ఎచ్చి వెలిగెడు జ్యోతిని. నూతులందును చెరువులందును లోతు తెలియని జలదిలో, నూతులందును చెరువులందును లోతు తెలియని జలదిలో శీత జలమును త్రావి కీర్తన చేయు జలచర మాతని, చేయు జలచర మాతని. నేడు మనమందరము కూడి పాడుదము పరమేశుని, ఈడు జగమున లేక ఎంతట ఎచ్చి వెలిగెడు జ్యోతిని, ఎచ్చి వెలిగెడు జ్యోతిని. ఉత్సవంబుల నుల్ల మలరగా నువిదలెవ్వని పాడుచు ఉత్సయింతురు ఆదయామయ ఉత్తమోత్తమ పురుషుని, ఉత్తమోత్తమ పురుషుని.
ఉత్సవంబుల నుల్ల మలరగను విదలెవ్వని వాడుచు ఉత్సయింతురు ఆదయామయ ఉత్తమోత్తమ పురుషుని, ఉత్తమోత్తమ పురుషుని. నేడు మనమందరము గూడి పాడుదము పరమేశుని. ఈడు జగమున లేక ఎంతట ఎచ్చి వెలిగెడు జ్యోతిని, ఎచ్చి వెలిగెడు జ్యోతిని.